Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈ కార్తీక మాసంలో మా ఇంట్లో చేసుకున్న కేదారేశ్వర నోముల గురించి అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీటినే కార్తీక నోములను కూడా అంటారు. ఈ నోములు రకరకాలుగా ఉంటాయి. కొందరికి ఏకాదశి నోములు, అమావాస్య నోములు, ఇంకా వారాల నోములు ఇలా ఉంటాయన్నమాట. వారాలంటే సోమవారాలు మాత్రమే నోముకోవాలి. మాకు కూడా వారాల నోములే ఉన్నాయి. దీనిలో రెండు లేదా మూడవ కార్తీక సోమవారం నాడు మేము ఈ కేదారేశ్వర నోములు జరుపుకుంటూ ఉంటాము. ఇక్కడ ఇంటిలో మొత్తం పూజ అంతా కూడా పూర్తి చేసుకొని నోములకు కావాల్సిన పదార్థాలన్నీ కూడా ఒక పెద్దపాటి పళ్ళెంలో అమర్చుకొని గుడికి వెళ్ళి ఈ కార్తీక నోములు మేము జరుపుకుంటూ ఉంటాము. ఇక్కడ మాకు నోముల్లో కూడా మళ్ళీ రకాలు ఉన్నాయి, రాశి లేదా ఎన్నిక. మాకు ఎన్నిక రకం అన్నమాట. అంటే ప్రతి ఒక్కటి అంటే పూజకు ఉపయోగించాల్సిన ప్రతిదీ, అంటే ఆకులు ఇరవై ఒక్క జత, పసుపు కొమ్ములు ఇరవై ఒక్క జత, వక్కలు ఇరవై ఒక్క జత, అరిసెలు ఇరవై ఒక్క జత, ఇలాగ ప్రతిదీ ఎంచి పెట్టాలన్నమాట. ఇలా తీసుకొని వెళ్ళి గుడికి వెళ్ళి నోముకుంటూ ఉంటాము. ఈ విధంగా పూజకు కావాల్సిన వేరే అంటే టెంకాయ, ఇలా పూలు పండ్లను కూడా వేరే కవర్లో అమర్చుకొని ఇవి మొత్తాన్ని మాకు దగ్గరలో ఉండే శివాలయం దగ్గరికి అయితే తీసుకువెళ్ళాము. ప్రతి సంవత్సరం ఇదే ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ దేవాలయాల్లో పూజారులు సామూహికంగా ఈ కార్తీక నోములను జరిపిస్తూ ఉంటారు. చాలా వరకు మా సైడ్ ప్రాంతంలో అందరికీ కూడా కార్తీక నోములు ఉంటుంటాయి కాబట్టి రష్ ఎక్కువగానే ఉంటుంది. ఈ కేదారేశ్వర నోములు జరుపుకునే వాళ్ళందరూ కూడా స్త్రీలు ఇలా పళ్ళెంలో ఇవన్నీ అమర్చుకొని వస్తూ ఉంటారు. మధ్యలో శివపార్వతులు అంటే శివలింగము, అమ్మవారి ప్రతిమని ఉంచి వాళ్ళు పూజ కావిస్తూ ఉంటారు. మొదటగా గణపతి పూజ చేసిన తర్వాత శివ అష్టోత్తరం చేస్తారు, తర్వాత అమ్మవారి అష్టోత్తరము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఈ పూజలో నోముదారాలు ప్రత్యేకంగా ఉండాలి. కొత్త నోముదారాలకి మనము పూజ చేయించుకోవాలి. ముందుగా పాత నోముదారాలని వీళ్ళు ఇక్కడ సేకరిస్తారు. తర్వాత కొత్త నోముదారాలకి మనతోనే పసుపు కుంకుమతో పూజ చేయిస్తారు. ఇక తమలపాకు పైన అమ్మవారి అష్టోత్తరాన్ని కుంకుమతో చేయిస్తారు. పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత మన టెంకాయని కొట్టి తర్వాత స్వామివారికి హారతితో పూజ ముగించిన తర్వాత మనం పూజ చేసిన ఈ కార్తీక నోముల ఈ పళ్ళాన్ని గర్భాలయంలోని స్వామి దగ్గర ఉంచి తర్వాత మనకు ప్రసాదంగా ఇస్తారు. ఈ పళ్ళాన్ని మనము తిరిగి ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత పూజ గదిలో ఉంచి ఇక ఇంటిలో మనము వండిన ఆహార పదార్థాలన్నీ కూడా స్వామివారికి నైవేద్యంగా పళ్ళెం సమర్పించాలి. చివరగా మేము ఇంటిలో కూడా టెంకాయ కొట్టిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని బంధుమిత్రులతో అందరం కలిసి భోజనాలు కావిస్తూ ఉంటాము. ఇది ఈ కేదారేశ్వర నోముల వ్రతము ప్రతి సంవత్సరం ఇదే ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరము నేను ఈ దేవాలయంలోనే పూజ అంతా పూర్తయిన తర్వాత అక్కడే దీపాలను పెట్టి తర్వాత స్వామివారికి అంటే పూజారికి దీపదానం కూడా చేస్తూ ఉంటాను. ఇలా ఈ విధంగా పూజ అంతా పూర్తయిన తర్వాత మనం పూజించిన కొత్త నోముదారాల్ని ఇంటిలోని కుటుంబ సభ్యులంతా కూడా కట్టుకొని పూజ పూర్తి చేస్తాము. తిరిగి ఆ నోముదారాల్ని మూడవ రోజు తీసివేయవచ్చు. కానీ వాటిని భద్రపరిచి వచ్చే సంవత్సరం నాటికి ఆ పాత నోముదారాల్ని గుడిలో ఇచ్చివేసి కొత్త నోముదారాలకి పూజ చేయించుకుని తిరిగి కట్టుకోవాలి. ఈ విధంగా మా కేదారేశ్వర నోముల వ్రతము పూర్తయింది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.